నంద్యాలలో ఆయుష్ యోగా మహిళా సభ్యులపై అసభ్యకర వ్రాతలు రాసి ఫేస్బుక్ వాట్సాప్ సోషల్ మీడియాలో పోస్టింగ్లు చేస్తున్న ఏ టు జెడ్ బాబును మహిళలు దేహశుద్ధి చేసి యోగా సభ్యులు వివరాలు కెతే గత కొన్ని రోజుల నుంచి ఆయుష్ యోగాలో యోగా చేస్తున్న మహిళల సభ్యులపై ఫేస్బుక్ వాట్సాప్ లలో అసత్య ప్రచారాలు చేస్తున్నారని సహనంతో ఎన్ని ఏ జెడ్ బాబులు రాకపోవడంతో మితిమీరిపోవడంతో సహించని మహిళలు ఉదయాన్నే అతనిని ఎందుకు ఇలా చేస్తున్నావని అడగడంతో అంతా ఇష్టం అంటూ మహిళలపై విరుచుకుపడంతో మహిళలు చూసినంత చేపు చూసి దేహశుద్ధి చేసి టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో పోలీసుల కప్ప చెప్పడం జరిగింది పోలీసులు అతనిపై తగు చర్యలు తీసుకుని మహిళలకు న్యాయం చేయాలని మహిళ యోగా మహిళలు మాట్లాడుతూ గత కొన్ని రోజుల నుంచి లేనిపోని అసత్య ప్రచారాలను ఫేస్బుక్ వాట్సాప్ లలో చేస్తుండటంతో ఎన్ని రోజుల ఓపికతో ఉన్నా కూడా అతని మార్పు రాకపోవడంతో ఈ రోజు అతనిపై పోలీసులకు కంప్లైంట్ చేశామని అతన్ని పట్టుకుని పోలీస్ స్టేషన్ లో అప్పచెప్పడం జరిగిందని ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా చేయాలని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు నమస్కారం సార్ మేము యోగాకు ట్వంటీ ఇయర్స్ నుంచి వస్తున్నాము మా ఆరోగ్యం కోసం వస్తున్నాము ఇప్పుడు మా గురుజీ మీద మా మీద అక్రమంగా అనవసరంగా నిందలు వేస్తున్నారు ఏ టు జెడ్ బాబు గారు దీన్ని మీరు ఖండించాలి మేము ఖండిస్తున్నాము ఆడవాళ్ళని ఇలా మాట్లాడడం మంచి పద్ధతి కాదు మీరు తగిన చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి నా పేరు వస్మతి నేను రిటైర్ టీచర్ను ఆయుష్ యోగాలో నేను గత పదహైదు సంవత్సరాల నుంచి యోగా సభ్యురాలుగా ఆనంద గురుజీ శిష్యురాలుగా నేను నా జీవితాన్ని కొనసాగిస్తున్నాను ఎంతోమంది మహిళలు ఆరోగ్య విషయంలో సేవలు అందుకున్నారు గురుజీ వల్ల కరోనాలో మేము ఎంతో సేవైనాం ఇటువంటి సంస్థ మీద నిందలు వేయడము దాని మీద మాటి మారికి బుర్ర తెలడం నా పేరు డాక్టర్ సౌజన్య నేను డెంటిస్ట్ అండి నేను యోగా సెంటర్కి గత నాలుగేళ్లగా వస్తున్నాను యోగా గురించి నాకు తెలుసు మహిళలు వాళ్ళ శారీ శారీరక ఆరోగ్యం పెంచుకోవడానికి వాళ్ళు వాళ్ళ మానసిక స్థితిని ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రాణాయామము వాటిల్ వాటి కోసం వస్తారు ఎంతో టైం స్పెండ్ చేసి కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము మానసిక ఉల్లాసం కోసం ఏదో పాటలు డ్యాన్సు అవి చేస్తూ ఉంటాము దాన్ని నెగిటివ్గా అసభ్యకరంగా పేపర్లలో వేసి మహిళల్ని కించపరిచే విధంగా చేయడము చాలా బాధాకరం ఇవి చూసిన ఇది చూసిన తర్వాత వేరే వాళ్ళు కూడా పంపించడానికి ఇబ్బంది పడతారు ఇది చాలా బాధాకరమైన విషయం మహిళల గురించి ఎన్ని చట్టాలు తెచ్చినా కానీ ఎన్ని ఇవి చేసినా కానీ ఉపయోగకరంగా లేవు ఇలాంటి వాళ్ళ విధ ఇలాంటి వాళ్ళ వల్ల ఇంకా అవి మరుగున పడిపోతున్నాయి ఎన్ని షీటింగ్లు ఎన్ని ఉన్నా కానీ ఇలాంటి వాళ్ళ వల్ల మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది ఇంకా యోగా సెంటర్లకు కూడా రానికుండా చేస్తే ఇంకా మహిళల పరిస్థితి ఏంటి సార్ మీరే ఆలోచించండి ఒకసారి రిలాక్స్ కోసం చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయడము దాన్ని ఆ వీడియోలను తీసి ఫేస్బుక్లో వాట్సాప్లలో ఫార్వర్డ్ చేయడం అనేది మనల్ని మానసికంగా చాలా క్షోభకు గురి చేసింది దీని మీద అతనిపైన ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాం అందరికీ నమస్కారం నా పేరు అరుణజ్యోతి జ్యోతి నేను గవర్నమెంట్ టీచర్గా వర్క్ చేస్తున్నాను మేము యోగా అనేది మా ఆరోగ్యం కోసం మేము స్వచ్ఛందంగా వస్తున్నాము ఇక్కడ కొన్ని కొన్ని కోలాటము భజన తర్వాత సేవా కార్యక్రమాలు అవన్నీ జరుగుతూ ఉన్నాయి ఈ సేవా కార్యక్రమాల వల్ల మాకు మానసిక ఆనందం వస్తుంది దేశానికి సేవ చేస్తామని ఒక ఫీలింగ్ అనేది వస్తుంది ఇందులో ఎవరి ప్రోత్సవం ఏమీ లేదు ఆనంద్ గురువుజీమైన కామక్రీడలు అవన్నీ రాయడం అనేది అసభ్యకరము ఒకటి అది నేను తీవ్రంగా ఖండిస్తున్నాను పైగా ఇంకోటి ఆడవాళ్ళ మీద అనేది ఒక పర్సనల్ వీడియోలు పెట్టాల్సిన అవసరం లేదు ఒక వితౌట్ ప్రూఫ్ అనేది పెట్టాల్సిన అవసరమే లేదు వితౌట్ ప్రూఫ్ అట్లా చేసి మా క్యారెక్టర్ మీద నింద వేయాల్సిన అర్హత అతనికి లేనే లేదు దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను దీని మీద తగిన చర్యలు తీసుకోవాలి లేకపోతే మేము కోర్టులో కూడా పిటిషన్ వేయాలని మేము కోరుకుంటున్నాం థ్యాంక్ యూ కానీ నేను యోగకు రావడం వల్ల నేను ఆరోగ్యంగా ఉన్నాను అన్నీ నాకు బీపీ మైక్రోన్ అవన్నీ ఉన్నాయి నేను బరువు కూడా తగ్గిన చాలా ఆరోగ్యంగా ఉన్నాను మా ఇంట్లో వాళ్ళు పంపించడం ఇది ఇట్లా పెట్టడం వలన మేము చాలా బాధపడుతున్నాము మా ఇంట్లో వాళ్ళు కూడా పంపించడానికి చాలా కష్టం ఇట్లా తొలను ఇట్లా మాట్లాడుతున్నాను మీ చర్య తీసుకోవాలా అందుకు నేను కోరుకుంటున్నాను ఎవరు కోచింగ్ ఆడవా క్లాసులో ఇట్లా ఆశ మాటలు మాట్లాడడం ఆయన బాగలేదు అది నాకు నచ్చలేదు మా ఇంట్లో పావుల్లో పంపేయడమే మాకు చాలా కష్టం ఉంది కానీ ఇట్లా పెట్టడం వల్ల మేము చాలా బాధపడుతున్నాం మా బంధువులు మా పిల్లలు ఇట్లా పోవడం వల్ల ఇట్లా బాధపడుతున్నారు దీని గురించి మీరు చర్య తీసుకోవాలని చాలా చాలా పొంగిపోతున్నాము మేము బాధపడుతున్నాము మీరు చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం నా పేరు సరోజన ఆనంద్ గురీజీతో మాకు చాలా ఇరవై ఏళ్ళ నుంచి పరిచయం ఉంది మేము ఆనంద్ గురీజీత ద్వారా ఒక గంట సేపు వచ్చి యోగాసనాలు చేస్తూ ఆరోగ్యంగా ఉన్నాము చాలా చాలా ఆరోగ్యంగా ఉన్నాము ఆయన మీద ఆ ఆయన అతను చెప్పడము కామక్రీడలని చెప్పడము అసభ్యంగా ఉంది ఇది తప్పు చాలా చాలా తప్పు మేము దాన్ని చాలా ఖండిస్తున్నాము మీరు దీన్ని చర్యలు తీసుకోవాలి లేకపోతే మేమందరం ధర్నా చేయాల్సి వస్తుంది మీరు చాలా శ్రద్ధగా చర్యలు తీసుకోవాలి అర్జెంటుగా దీన్ని టేకప్ చేయాలని కోరుతున్నాము ఓం శాంతి నేను రెండు సంవత్సరాలుగా యోగా సాధనకు వస్తున్నాను దీంట్లో భాగంగా కోలాటము అరబిక్ డ్యాన్స్ లాంటివి నేర్చుకుంటున్నాము ఇలాంటివి పోస్ట్లన్నీ వీడియోలన్నీ పోస్ట్ చేసి మా మీద అశ్లీలంగా మాట్లాడుతూ చాలా చెత్త ప్రచారాలు చేస్తున్నారు ఇట్లాంటి చెత్త వాళ్ళను చాలా ఇది మీరు కంప్లైంట్ తీసుకొని తన తగిన చర్య తీసుకొని తన పనిష్ పనిష్మెంట్ చేయాలని మేము కోరుకుంటున్నాము ఒకవేళ మీరు ఏదన్నా ఇదన్నా మేము ధర్నా కూడా సిద్ధంగానే ఉన్నాము ఇలాంటి రాతలు రాసిన వాళ్ళని మేము క్షమించాము ఇప్పుడిప్పుడే మేము కొంచెం బయటకు వచ్చి ఏదో మా హెల్త్ కోసము చేసుకుంటున్నాము ఇలాంటి మాటల వల్ల మాకు సమాజంలో చెడ్డ పేరు వస్తుంది ఎంఎస్కేగా పనిచేస్తున్నాను గత రెండు సంవత్సరాలుగా మన మున్సిపల్ పార్క్లోని యోగా సెంటర్లో యోగాభ్యాసం చేయడానికి రోజు మేము వెళ్తుంటాము ఈ ఇతను ఎవరో ఈ మధ్య ఫేస్బుక్లో ఏటీ జెడ్ బాబు అనే వ్యక్తి ఆడవాళ్ళ మీద అసభ్యకరంగా మా ప్రైవేట్ వీడియో మేము ఏరోబిక్ డ్యాన్స్ అభ్యాసం చేస్తున్న వీడియో ప్రైవేట్ వీడియో ఫేస్బుక్లో పెట్టి ఇలాగా తప్పుడు తప్పుడుగా వెనుక పోస్ట్లు అవి పెట్టి కామ యోగా అభ్యాస కేంద్రంలో కామక్రీడలు అని ఇష్టం వచ్చినట్టు పెట్టాడు ఇది ఎంతవరకు సమంజసము ఇప్పుడు మా కుటుంబ వ్యక్తులు కానీ కుటుంబంలో వాళ్ళు కానీ వాళ్ళందరికీ కూడా ఈ ఆడవాళ్ళకు సంబంధించి ఇలాంటి పోస్టులన్నీ పెట్టడం ఏమన్నా సమంజసమేనా మేము మేము ఇది తీవ్రంగా ఖండిస్తున్నాము ఇది చాలా అతని మీద తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము ఆడవాళ్ళ మీద ఇలా మెసేజ్ పెట్టడం చాలా అమానుషము మీరు ఏదైనా వ్యక్తిగతంగా చూసారంటే ఇట్లా ఆడవాళ్ళు మీరు ఆడడం చాలా దారుణం అక్కడ ఏం జరుగుతుందో ఏదైనా తెలియకుండా ఇట్లా పెట్టడం అనేది మేము అసలు మేము ఎట్లయితే సరే మీద ఏదైతే